స్నేహితులు, Lions Club of Kanagal chairman Lakshmaiah గారు, అట్లనే dynamic club secretary doctor Neelakanti Shekhar గారు, మరియు ఈ కార్యక్రమాన్ని మా గ్రామంలో నిర్వహించడానికి సహకరించిన స్థానిక సర్పంచ్ శ్రీనివాస్ గారు, ఎంపీటీసీ గారు, మరి నా సహచర మిత్రులు హెడ్ మాస్టర్ సుదర్శన్ గారు, సురేష్ గారు, ఇంకా మరి మేము గత యాభై మూడు సంవత్సరాల క్రితం అంటే నైన్టీన్ సెవెంటీలో సెవెంటీ సెవెన్ మేము ఇదే పాఠశాలలో మరి వెంకటరెడ్డి గారు, జానయ్య గారు, ఇంకా ఆనాటి మేమంతా మీలాగనే మరి ఒకటి రెండు మూడు ఇక్కడే చదువుకున్నాం. మరి మేము ఇక్కడే ఉండి ఈ పాఠశాలకు మీ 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 మీలాగనే చదువుకొని మరి మేము కూడా పనిచేస్తూ మరి ఉద్యోగాలు సాధించాం. మేము డిఎస్సి, బీఈడి చేసి డిఎస్సి రాసి ఉద్యోగం తెచ్చుకున్నాం. నేను గతంలో కూడా మరి మైలారం పాఠశాలకు విద్యా కమిటీ చైర్మన్గా ఉండి ఆ పాఠశాలని యూపీఎస్ అప్గ్రేడ్ చేయించడం జరిగింది. ఎందుకు చేయించాల్సి వచ్చిందంటే ఆ రోజు మూడో తరగతి అయిపోగానే నాలుగో తరగతి పోవడానికి మేము చిన్నమాదారం పోవాల్సిన పరిస్థితి వచ్చింది. అంటే మీ వయసులోనే ఇప్పుడు మీరు ఇక్కడ మూడు అయిపోయి నాలుగు అంటే పది సంవత్సరాలు కూడా పూర్తి అయ్యే దశలో మరి పోవాల్సిన పరిస్థితి వచ్చింది. అట్లా మా ఊరు వాళ్ళు పోతే ఇబ్బంది అవుతుందని చెప్పి ఆ రోజుల్లో నాకున్న స్ఫూర్తితో నేను ఆ పాఠశాలని అప్గ్రేడ్ చేయించడం జరిగింది. తదుపరి నేను మరి కొద్దిగా రాజకీయాలు కూడా చేయడం జరిగింది. నేను ఈ ఊళ్ళో మరి సింగిల్ విండో డైరెక్టర్గా గెలిచి Kanagal single window vice chairman అయి ఇన్ఛార్జ్ చైర్మన్ కూడా చేయడం జరిగింది. మరి ఆనాడు నాకున్న అధికారుల, నాయకుల సహకారంతో ఆ రోజు మన గ్రామానికి కావలసిన విధమైన సేవలు మాకు అంటే ఆ రోజున్న మౌలిక అవసరాలు కల్పించడానికి మేము కృషి చేయడం జరిగింది. మరి అలానే ఇప్పుడున్న సర్పంచ్ గారు, ఇప్పుడున్న ఎంపీటీసీ గారు, గతంలో చేసిన సర్పంచ్ గారు, గతంలో చేసిన ఎంపీటీసీ గారు, వారందరి సహకారంతో ఇప్పుడు కూడా మన గ్రామం అభివృద్ధిలో చాలా ముందంజలో ఉంది. ఇంకా రాబోయే తరంలో ఇంకా మరి చాలా అభివృద్ధి కావడం జరుగుతుంది. మరి కనగల్ ఎట్లుందో ఇవాళ లింగోటం కూడా అదే పరిస్థితి ఉన్నది, ఉంటుంది, ఉండాలి.
మీరు కూడా చాలా కష్టపడి బాగా చదువుకొని మంచి నైపుణ్యం పెంచుకొని మంచి స్కిల్స్తోని మంచి ఉద్యోగాలు సాధించాలని చెప్పి కోరుతూ, మరి మీకు పూర్తిగా మంచి ఉపాధ్యాయులు ఉన్నారు. మరి సుదర్శన్ గారు అయితేంది, మరి సురేష్ గారు అయితేంది. సురేష్ గారు మేము ఒకే మండలంలో పనిచేశాం. మరి మేము సార్ కూడా చాలా డెడికేటెడ్, చాలా డైనమిక్, మంచి సలహాలు మీకు చెప్పి మీ అందరినీ సారు చాలా ఇది చేస్తారు. అట్లనే సుదర్శన్ సార్ కూడా చాలా కృషి చేస్తున్నారు. మరి చిన్నప్పుడు మీరు బాగా కష్టపడి బాగా చదువుకొని మంచి ర్యాంకులు సంపాదించాలని చెప్పి కోరుతూ, మరి నేను నా వంతుగా మైలారం పాఠశాలలో కానీ లింగోటం పాఠశాలలో కానీ ఎవరు బాగా చదువుకుంటే వారికి సంబంధించి నేను చిన్న బహుమతిని ఇవ్వదలుచుకున్నాను. ప్రతి సంవత్సరం మెరిట్ స్టూడెంట్ ఎవరైతే ఉంటే వాళ్ళకు ఈ స్కూల్లో ఐదు వందల పదహారు రూపాయలు ఇస్తాను. యూపీఎస్లో వెయ్యి పదహారు రూపాయలు ఇస్తాను ప్రతి సంవత్సరం. ఎవరు బాగా చదివితే వాళ్ళకు, హెడ్ మాస్టర్ గారు ఎవరి పేరు చెప్తే వాళ్ళకు నేను ఇస్తాను. ఎప్పుడైనా ఏ రోజైనా నేను సిద్ధంగా ఉన్నాను. అట్లానే మరి ఒక చిన్న పూర్తి జరిగేదంటే, మరి మా గ్రామంలో లయన్స్ క్లబ్ ఆఫ్ కనగల్ మరి మండలంలో ఎస్టాబ్లిష్ నాకు కూడా తెలియదు. సరే శేఖర్ గారు చెప్పగానే అయిందని చెప్పి నేను ఫోన్లోనే వారితో మాట్లాడి చేయడం జరిగింది. మరి మీ ఇదే స్ఫూర్తితోని అంటే ఈ కార్యక్రమం ఇంకా చాలా, ఎందుకంటే మా దగ్గర చాలామంది ఉద్యోగులు ఉన్నారు, చాలామంది రిటైర్మెంట్ ఉన్నారు. కాకపోతే వారిని సమన్వయం చేయడానికి కొంత సమయం సరిపోలేదు. ఎందుకంటే ఇప్పుడు మేము ఈ స్ఫూర్తితోని లింగోటంలో ఉన్న retired and service employees association ఒకటి ఏర్పాటు చేసి మరి ఎస్టాబ్లిష్ చేసి ఇదే కార్యక్రమాన్ని మేము ఒక ప్లాన్ చేసి మరి జానయ్య గారి సమక్షంలో ఆయన కన్వీనర్గా, ఎందుకంటే ఆయనకు అందరితో సంబంధాలు కూడా ఉన్నాడు కాబట్టి మేమంతా అంటే ఒకే ఏజ్ గ్రూప్ కాబట్టి మరి ఆయన కొన్ని సేకరించి చేస్తే ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకుని అందులో ప్రత్యేకంగా మేము మళ్ళీ ఇటువంటి కార్యక్రమాన్ని నిర్వహిస్తామని చెప్పి తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you sir.